Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. యాక్చువల్లీ ఈ వీడియో చేయవలసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడు, కారణాలు ఏంటి, ఏ విధంగా ఆయన ఓడిపోయాడు, అభివృద్ధి చేసి ఓడిపోయాడా, అప్పులు ఇచ్చి ఓడిపోయాడా, పథకాలు ఇచ్చి ఓడిపోయాడా, అసలు ఏంటి ఏమైంది, స్కిప్ చేయకుండా వీడియో చూడండి, చూద్దాం. ఏపీ ఎన్నికల్లో జగన్ చిత్తుగా ఓడడానికి కారణాలు ఇవే. ఆ రెండు నిర్ణయాల వల్లే రివర్స్ అయ్యాయి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయంట. ప్రధానమైన కారణాలు ఈ రెండే అని క్లియర్ గా చెప్తాను చూడండి. ఏపీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి గాలి బలంగా వీచింది. ఏపీలో నిజంగా ఎన్డీఏ కూటమి గాలి అండి భయంకరంగా ఒక రేంజ్ లో వేసింది. అసలు నా భూతం నా భవిష్యత్ అంటారు చూసారా, గతంలో లేదు, ఇప్పుడు ఉండదు, మళ్ళీ భవిష్యత్తులో రాదన్నట్టు నిజంగా ఒక రేంజ్ లో ఎన్డీఏ కూటమి గాలి వీచింది. అభ్యర్థులు భారీ అధిక సంఖ్యలో దూసుకెళ్లారు. వైఎస్ఆర్సీపీకి ఘోర పరాజయం ఎదురైంది. వైసీపీ వాళ్ళు చూడండి 151 లాస్ట్ టైం వచ్చింది, ఇప్పుడు మధ్యలో 5 ఎగిరిపోయి 11 మిగిలింది వాళ్ళకి. ఏకంగా మంత్రులు ఎమ్మెల్యేలకు ఘోరంగా ఓడారు. మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ఘోరంగా ఓడారండి అక్కడ. 2019 ఎన్నికల్లో 151 సీట్లు చూడండి. ఇప్పుడు లాస్ట్ టైం 151 సీట్స్ వచ్చాయి కదా, ఇప్పుడు ఆ 5 ఎగిరిపోయి 11 మిగిలింది వాళ్ళకి పాపం. అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీకి 5 ఏళ్లలోనే సీన్ మొత్తం రివర్స్ అయింది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వీళ్ళకి ఎంత ఎత్తు ఎదిగారో అంతే స్పీడ్గా కింద పడ్డారు. గత ఎన్నికల్లో భారీ విజయాన్ని నమోదు చేసిన పార్టీ ఇలా దారుణంగా ఓడిపోవడానికి కారణాలు ఇలా ఉన్నాయి. అసలు లాస్ట్ టైం బంపర్ మెజార్టీతో వైసీపీ గెలిచింది, బట్ ఈసారి ఓడిపోయింది. ఎందుకు, కారణాలు ఏంటి క్లియర్గా చెప్తాను చూడండి. ఏపీ ఎన్నికల్లో వైసీపీకి ఘోర ఓటమి, మంత్రులు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు పరాభవం, వైసీపీ ఘోరంగా ఓడడానికి కారణాలు ఇవే అంట. వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా చెప్పే రాయలసీమలో కూడా ఎదురుగాలి తప్పలేదు. వైఎస్ అంటే ఇప్పుడు వైఎస్ కుటుంబం ఉందండి, రాయలసీమ ప్రాంతం అంటే వైఎస్ కుటుంబం, అక్కడ కూడా కొన్ని స్థానాల్లో ఓడిపోయింది. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ కొన్ని జిల్లాల్లో war one side clean sweep అయ్యాయి. 2019లో కూడా వార్ వన్ సైడ్ అయ్యి క్లీన్ స్వీప్ అయ్యాయి అంట అండి. ఈసారి టీడీపీ కూటమికి war one side clean sweep అవుతున్నాయి. ఒక మాటలో చెప్పాలంటే 2019 ఎన్నికల సీన్ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. 2019లో 151 సీట్స్ సాధించిన జగన్మోహన్ రెడ్డి సీన్ మొత్తం సితారైంది, రివర్స్ అయింది. వైఎస్ఆర్సీపీకి ఇంత దారుణంగా ఓడిపోవడానికి కారణాలు ఏంటి? అసలు చాలా మంది అనుకుంటున్నారు అసలు జగన్ ఓడిపోవడానికి కారణం ఏంటి? పథకాలు ఇచ్చారు, అప్పులు చేశారు అవ్వా, విద్యా వైద్య వ్యవస్థలో ఏమైనా మార్పులు తీసుకొచ్చారు అవ్వా, లేదా అరాచకం, దోపిడీ, దుర్మార్గం ఏవైతే చేస్తారో ఇవా? సంక్షేమాన్ని నమ్ముకుని అభివృద్ధిని విస్మరించి వైఎస్ఆర్సీపీ ఓటమికి కారణాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇప్పుడు రాస్తే రామాయణం చెప్తే భారతం అన్నట్టు ఉన్నాయి వైసీపీ కారణాలు ఎందుకు ఓడిపోయి చాలా అంటే చాలా ఉన్నాయంట. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి తన ఫోకస్ మొత్తం సంక్షేమ పథకాలపైనే పెట్టారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారో అప్పటి నుంచి ఆయన పథకాల మీద భయంకరంగా ఫోకస్ పెట్టాడు. అంటే అభివృద్ధిని పక్కన పెట్టి పథకాల మీద భయంకరంగా ఫోకస్ పెట్టాడంట.
నవరత్నాలకు తోడు మరికొన్ని పథకాలను అమలు చేశారు. నవరత్నాల స్కీమ్స్ ఇచ్చారు అప్పుడు, గుర్తుందా లేదో, దానికన్నా ఎక్కువ ఇచ్చారని చెప్పుకుంటున్నారు వీళ్ళు. సంక్షేమం ఉంటే చాలు ప్రజలు తమ వెంట నడుస్తారని బాగా నమ్మారు. ఈయన ఏం నమ్మారంటే, ఇప్పుడు నేను చాలా అంటే చాలా సంక్షేమ పథకాలు ఇచ్చేసాను, సో ఇవన్నీ ఇచ్చేసాను కాబట్టి జనాలందరూ నా వెనకాల నడిచేస్తారు. సో సంక్షేమాన్ని నమ్ముకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వ పథకాల నిధులు విడుదలకు వెళ్ళిన సభల్లో బటన్ నొక్కుతున్నాం అంటూ చెప్పుకొచ్చారు. ఈయన ఏదో పథకాలకి వీటికి ఓపెనింగ్స్కి వెళ్ళేవాడు, ప్రవేశపెట్టేవాడు. ఆ క్రమంలో నేను బటన్ నొక్కి రిలీజ్ చేస్తానే ఏదో ఆయన సొమ్ము ఇచ్చేవాళ్ళ ఫీల్ అయిపోయేవాడు, అంటే ఒక అహంకార రీతిలో. ఎన్నికల ప్రచారంలో కూడా ఎక్కడికి వెళ్ళినా సంక్షేమాన్ని మాత్రమే ప్రధానంగా ప్రస్తావించేవారు. ఈయన చూడండి, ఈయన ఎన్నికలకి కొన్ని కొన్ని సభలు పెట్టేవాడు. సభల్లో పెట్టినప్పుడు ఏం చేసేవాడు? చంద్రబాబు నాయుడు గారిని తిట్టేవారు, లోకేష్ని తిట్టేవాడు, పవన్ కళ్యాణ్ తిట్టేవాడు. వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి వీటితో పాటు నేను ఈ పథకం ఇచ్చాను, ఆ పథకం ఇచ్చాను అని చెప్పుకుంటూ ఇలా గప్పాలు కొట్టుకుంటూ ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి. సంక్షేమాన్ని నమ్ముకున్న సీఎం జగన్ అభివృద్ధిని నిర్లక్ష్యం చేశారనే విమర్శలు ఉన్నాయి. సంక్షేమాన్ని నమ్ముకున్నాడు, అభివృద్ధిని పక్కన పెట్టేశాడు. సో సంక్షేమం మీద నేను నడవచ్చు, బతకచ్చు, నడిపించవచ్చు, రానున్న రోజుల్లో మళ్ళీ అధికారం చేజిక్కచ్చు అని జగన్మోహన్ రెడ్డి బలంగా విశ్వాసంగా నమ్మాడు. ముఖ్యంగా చూడండి ఇక్కడ, ముఖ్యంగా పంచాయతీలకు నిధుల విడుదల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో సర్పంచులు ప్రభుత్వం తీరుపై రోడ్డెక్కిన సందర్భాలు చాలా ఉన్నాయి. పంచాయతీ నిధులను ఉంటాయండి కొన్ని, అంటే కేంద్ర ప్రభుత్వం కొన్ని కొన్ని ఫండ్స్ డైరెక్ట్ పంచాయతీలకు ఇస్తుంటుంది. సో సర్పంచులకు నిధులు ఇవ్వక, వాళ్ళు బకాయిలు కట్టలేక, ఈఎంఐ రీతిలో వాళ్ళు కట్టుకోలేక చాలా మంది పంచాయతీ ప్రెసిడెంట్లు రోడ్డెక్కి ధర్నాలు చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి మనకి. చూసాం, చెప్పాము, చదివాం కూడా మనం. చూడండి ఇదే, కేంద్రం నుంచి పంచాయతీలకు విడుదలైన డబ్బుల్ని ప్రభుత్వం దారి మళ్లించేదని అధికార పార్టీ సర్పంచ్లు ఆరోపించారు. యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇచ్చేది మనకి, ఎవరికి? పంచాయతీలకి. జగన్మోహన్ రెడ్డి మధ్యలో చెయ్యెట్టి ఆ డబ్బులు తీసేసుకుని పక్కదారి పట్టించేవాడు. అది చాలా అంటే చాలా జరిగాయంట. గ్రామాల్లో కనీసం సౌకర్యాల విషయంలో కూడా నిర్లక్ష్యం వహించడం వైఎస్ఆర్సీపీకి మైనస్ అయింది. అసలు గ్రామాల్లో కొన్ని కొన్ని చోట్ల పవర్ ఉండేది కాదు, నీళ్ళు వచ్చేవి కాదు, రోడ్డు మరమ్మతులు లేవు, అభివృద్ధి లేదు, చెత్త మీద పనిచేసిన చెత్త ప్రభుత్వం అది. ఇదే మెయిన్ రీజన్ జగన్మోహన్ రెడ్డి ఓటమికి. గ్రామాల్లో కనీస సౌకర్యాల విషయంలో కూడా నిర్లక్ష్యం వహించడం వైఎస్ఆర్సీపీకి మైనస్ అయింది. ఇలా గ్రామ స్థాయి నుంచి వ్యతిరేకత మొదలైందని విశ్లేషకుల మాట. యాక్చువల్గా ఏంటంటే గ్రామాల నుంచే ఇది స్టార్ట్ అయిందంట. అంటే వ్యతిరేకత గ్రామాల్లో పట్టించుకోవాలని, రాజధాని ఏం పట్టించుకుంటారని జనాలు నమ్మేశారు. ఫస్ట్ రీజన్ అదైతే, సెకండ్ రీజన్, మూడు రాజధానుల నిర్ణయం కొంప ముంచింది. భూప్రపంచం మీద ఏ దేశంలో కానీ ఏ రాష్ట్రంలో కానీ మూడు రాజధానులు అనే ప్రస్తావనే లేదు. అలాంటి వ్యక్తి నేను కర్నూలు చేస్తా, విశాఖపట్నం చేస్తా, అమరావతి చేస్తా అని గప్పా కొట్టారు జగన్మోహన్ రెడ్డి. మెయిన్ కొంప మునిగిన కారణం ఇది ఒకటి.
అమరావతి రాజధాని, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను. 2019 ఎన్నికలకు ముందు స్వయంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు ఇవి. అమరావతి రాజధానిగా ఉంటాను, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను, నేను మీతోనే ఉంటాను, నేను మిమ్మల్ని కలుస్తాను, మీరు కూడా మమ్మల్ని వచ్చి కలవచ్చు అని గప్పాలు కొట్టాడు జగన్మోహన్ రెడ్డి అప్పట్లో. ఆయన మాటలతో రాజధాని ప్రాంతంలో వైఎస్ఆర్సీపీకి తిరుగులేని విజయం తగ్గింది. రాజధాని విషయంలో భయంకరంగా జనాలు నమ్మారు. ఓహో, సీఎం మన దగ్గర ఉంటే మనకు అన్ని పనులు అవుతాయి. సో జనాలు అప్పుడు ఆయన నమ్మి గెలిపించారు. గుంటూరు జిల్లాలో రెండు సీట్లు మినహా మిగిలిన చోట వైఎస్ఆర్సీపీ గెలిచింది. గుంటూరులో 2 సీట్లు, 2A 2 seats TDP గెలిచింది. అయితే అప్పుడు మిగతాని వైసీపీ నెగ్గింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుండి 3 రాజుల అంశాన్ని తెరపైకి తీసుకొచ్చాడు. అధికారం ఎక్కక ముందు రాజధాని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి నెగ్గిన తర్వాత మూడు రాజధానులు ఆంధ్ర రాష్ట్రానికి ఉండాలి అని ఒక అంశాన్ని తెర మీద తీసుకొచ్చాడు. అసెంబ్లీ సాక్షిగా అధికారికంగా ప్రకటించారు. నిండు చట్టసభల్లో ప్రకటించారండి జగన్మోహన్ రెడ్డి. ఏమని? అసెంబ్లీలో ఏంటి 3 రాజధానుల విషయాన్ని ఏకంగా అసెంబ్లీలో బిల్లుని తీసుకొచ్చారు. విశాఖకు పాలనను మార్చాలని సూచించారు. తర్వాత వీళ్ళు ఏం చేశారు, అమరావతి కాదు మన రాజధాని విశాఖపట్నం అని ఒక బిల్లు కూడా తీసుకొచ్చి పాస్ చేయించుకున్నారు చట్టసభలో. ఇదే వీళ్ళు మెయిన్ ప్రధానంగా కొంపలు ముంచిన కారణాలు. అయితే ఏపీ హైకోర్టులో అమరావతి రైతులు పిటిషన్ వేయడంతో ఆ ప్రక్రియ ఆగిపోయింది. సో అమరావతి రైతులు కొంతమంది పిటిషన్ వేశారు, ఏంది అరాచకం, దోపిడీ, దుర్మార్గాన్ని. సో అది కొన్నాళ్ళు తాత్కాలికంగా వాయిదా పడింది. అయితే జగన్ ప్రభుత్వం విశాఖలోని ఋషికొండపై భవనాలు నిర్మించింది. ఏకంగా ఋషికొండ మీద ఇల్లు కట్టేశాడు వాడు, తెలుసా? ఋషికొండని గుండు కొట్టేసి చుట్టూరా హౌస్ కట్టేసుకున్నారు వీళ్ళు అప్పట్లో. అక్కడ సీఎం కార్యాలయాన్ని నగరంలోని పలు భవనాల్లోకి సచివాలయంలోని వివిధ శాఖలను తరలించాలని భావించారు. కానీ వాయిదా పడుతూ వచ్చింది. సో కొంతమంది ఏం చేశారు, విశాఖపట్నానికి భవనాలు తరలించాలి, జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉంటాడు, సో అభివృద్ధి పాలన అన్ని ఒకే చోట ఉండాలని భావించారు. బట్ అవి కూడా తాత్కాలికంగా వాయిదా పడింది. అయితే 3 రాజధానులు ప్రకటించినా అక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదు. సరే 3 క్యాపిటల్స్ ఉన్నాడు, ఏమైనా పీకి పొడుస్తాడు అనుకుంటే అక్కడ చేసింది ఏం లేదు, లొట్టపీసింది ఏం లేదు. ఆ దిశగా ఎలాంటి ముందడుగు పడలేదు. 3 రాజధానులు ప్రకటించిన జిల్లాల్లో కూడా వైఎస్ఆర్సీపీకి ఎదురుగాలి వీచింది. కర్నూలు, అమరావతి, విశాఖపట్నం 3 చోట్ల వైసీపీ గోవింద. ఉమ్మడి కర్నూలు జిల్లా, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా, ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాలో కూటమికి భారీ మెజార్టీ వచ్చింది. ఈ మెయిన్ ఇప్పుడు కర్నూలు, విశాఖ, గుంటూరు, కృష్ణాలో వైసీపీ ఖాతానే తెరవలేదు తెలుసా మీకు? జనాలు ఎంత వ్యతిరేకతగా ఉన్నారో చూడండి. వైఎస్ఆర్సీపీ ఓటమికి 3 రాజధానుల ప్రకటన కూడా ప్రధాన కారణం అని చెప్పొచ్చు. సో ఫస్ట్ పంచాయతీలకి నిధులు ఇవ్వలేదు, పాయింట్ నెంబర్ 1. సర్పంచులు రోడ్డెక్కి ధర్నా చేశారు, పాయింట్ నెంబర్ 2. 3 రాజధానుల విషయంతో వాళ్ళు కొంప ముంచింది. అంటే 1, 2 ఇదే 2 ప్రధాన అంశాలు. ఇప్పుడు మూడో అంశం చూడండి. ఏపీలో రోడ్ల సంగతి మర్చిపోయి పరిశ్రమల ఊసేలేదు. ఏపీలో రోడ్లండి అస్తవ్యస్తం, అసలు చెప్పాలంటే చాలా పెంట, అరాచకం, చండాలం, దరిద్రంగా ఉన్నాయి. ఒక ప్రెగ్నెంట్ లేడీ ఆటోలో ఎక్కి వెళ్తే ప్రసవం అయ్యే ఛాన్స్ ఉంది. కొంతమంది నాట్లు వేశారు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి రోడ్ల పరిస్థితి ఎలా ఉందో.
మెయిన్ రీజన్ ఇప్పుడు ఇదొకటి. ఏపీలో రోడ్ల పరిస్థితిపై గత 3 ఏళ్లుగా ప్రజలు ఏకరేపుతూనే ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నేతలు కొందరు బహిరంగంగానే మాట్లాడారు. కొంతమంది వైఎస్ఆర్సీపీ నేతలు కూడా మాట్లాడారు. ఏమని? కొంతమంది వైఎస్ఆర్సీపీ నేతలు కూడా మాట్లాడారు. ఏమని? బహిరంగంగా మాట్లాడారు. రోడ్లు సరిగ్గా లేవు, వసతులు సౌకర్యాలు సరిగ్గా లేవని, రోడ్లను సరిచేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. వాళ్ళు కూడా చెప్పారు రోడ్ల పరిస్థితి బాగోలేదు, సో అవి కూడా కరెక్ట్గా చెక్ చేయాలని ఎలా చెప్పుకొచ్చారు. స్వయంగా జగన్ సమీక్షలు చేసి రోడ్డు వేయాలని 2-3 సందర్భాల్లో చెప్పారు. జగన్ కూడా ఇప్పుడు చూడండి, ఆయన నేను రాజాలు వస్తాను పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, రాత్రి రాత్రి రోడ్డు వేయించారు. సో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని విషయాలు చెప్పినా కొన్ని పనులు చేశారు కానీ అసలైన పనులు చేయలేదు. అయినా సరే ఎక్కడ రోడ్లు కనీసం మరమ్మతులు చేసిన సందర్భాలు లేవు. ప్రతిపక్ష పార్టీలు పలు సందర్భాల్లో రోడ్లపై ఉండే గుంతలను పూడ్చి నిరసనకు దిగారు. ప్రతిపక్ష నేతలు అప్పుడు ఏం చేశారంటే ఎక్కడైతే ప్యాచెస్ ఉన్నాయో రోడ్లు బాగాలేదో సో మట్టితో కప్పి వాళ్ళ నిరసన కార్యక్రమం చేపట్టారు. అంటే వాళ్ళు ధర్నా చేద్దామన్నా కూడా రోడ్లు వసతులు సరిగ్గా లేవు అక్కడ. ఏకంగా మంత్రి కొడాలి నాని నియోజకవర్గం గుడివాడలో జనసేన పార్టీ నేతలు రోడ్డుకు మరమ్మతులు చేసిన ఘటన హైలైట్ అయింది. గుడివాడలో జనసేన నేతలు రోడ్డు ప్యాచెస్ వర్క్స్ ఏవే ఉంటాయంటే వాళ్ళన్నీ చేశారంట. సో అదొక అంశం భయంకరంగా హైలైట్ అయింది ఆంధ్ర రాష్ట్రంలో. రోడ్ల అంశం కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాల వరకు ప్రభావం చూపింది. సో ఇప్పుడు ఈ రోడ్ల సమస్య కేవలం గ్రామాల నుంచే కాదు, పట్టణ ప్రాంతాల వరకు మొత్తం ఇది భయంకరంగా వచ్చింది. ఆంధ్రలో రోడ్లు అంటేనే భయంకరమైన పరిస్థితి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. సంక్షేమ పథకాలు అమలు చేసినా కనీసం ఒక్క పరిశ్రమను కూడా ఏపీకి తీసుకురాలేదని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు టార్గెట్ చేశాయి. సరే వీళ్ళు రోడ్లు చేయలేదు, ఏమైనా పోని పెట్టుబడులు ఏమైనా పెట్టించారంట, ఉన్న వాళ్ళు వెళ్ళిపోయారు, పెట్టుబడులు లేవు. అమర్ రాజా కంపెనీ బ్యాటరీస్ వాళ్ళు వెళ్ళిపోయారు, కియా వెళ్ళిపోయింది, టీఎల్సీ వెళ్ళిపోయింది, టీసీఎల్ కంపెనీ వెళ్ళిపోయింది. అంటే అభివృద్ధిని పక్కన పెట్టి ఉన్న వాళ్ళు పారిపోయారు. అంటే ఈ విధంగా టార్చర్ పెట్టారు. ఇది ఒక మెయిన్ రీజన్. టీడీపీ హయాంలో వచ్చిన పరిశ్రమలు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరిమేసిందనే ఆరోపణలు కూడా వచ్చాయి. టీడీపీ హయాంలో కొన్ని కొన్ని పరిశ్రమలు దిగాయి, చెప్పాను కదా అమర్ రాజా లాంటివి. సో వీళ్ళు వచ్చారని భయంతో వాళ్ళు కూడా కొంతమంది పారిపోయి వెళ్ళిపోయారంట. ఎన్నికలకు ముందు విశాఖలో పెట్టుబడులకు సదస్సు నిర్వహించిన ఆ ప్రభావం ఎంత చూపించలేదు. 13 లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రంలో పడిపోతున్నాయి. గ్లోబల్ సమిట్ అని ఒక మీటింగ్ పెట్టుకున్నారు, బట్ ఏం లేదు తుస్. విశాఖలో కొన్ని పరిశ్రమలు ప్రారంభం చేసినట్లు ప్రభుత్వం చెప్పినా అయినా సరే పరిశ్రమల విషయంలో వైఎస్ఆర్సీపీకి ఎదురు తప్పలేదు. మొత్తానికి ఏంటంటే రోడ్ల పనులు రోడ్లు సరిగ్గా లేదు కదా ఆంధ్ర రాష్ట్రంలో. ఏవైతే ఎప్పుడైతే రోడ్లు అయితే సరిగ్గా లేవో, పరిశ్రమలు లేరో, ఇది కూడా వాళ్ళకి ప్రధానంగా మూడో అంశం అయింది ఓటమి దిశలో. ఇప్పుడు నాలుగో చూడండి, మద్యపాన నిషేధం హామీ, బూమారాంగ్ ధరల పెంపుతో వ్యతిరేకత. సంపూర్ణ మద్యం నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి 2019లో ఎన్నికల మేనిఫెస్టోలో నెక్స్ట్ ఆయన ప్రచార సభల్లో చెప్పుకుంటూ వచ్చారు. బట్ మద్యాన్ని నియంత్రించలేకపోయాడు. అది కూడా ఒక ప్రధాన కారణం.
2019 ఎన్నికలకు ముందు మద్యాన్ని దశల వారీగా పూర్తిగా నిషేధిస్తామని వైఎస్ జగన్ స్వయంగా ప్రకటించారు. మద్యాన్ని కేవలం 5 స్టార్ హోటల్కు పరిమితం చేస్తామని తెలిపారు. మద్యం షాపుల్ని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొచ్చి ధరల్ని భారీగా పెంచేశారు. అలాగే దేశంలో ఎక్కడ లేని మద్యం బ్రాండ్లు ఏపీలో ఉన్నాయని అప్పట్లో సోషల్ మీడియాలో ప్రతిపక్షాలు విమర్శించాయి. చాలా మంది అప్పుడు అనుకున్నారు ఏమని, అసలు ఇలాంటి పథకాలు ఎక్కడ లేవు, ఇలాంటి పథకాలు ఎక్కడ లేవు, దేశంలోనే ఫస్ట్ టైం మేము తీసుకొచ్చారని చాలా మంది అప్పుడు గప్పాలు కొట్టారు. But no use. అలాగే దేశంలో ఎక్కడ లేని మద్యం బ్రాండ్లు ఏపీలో ఉన్నాయని అప్పట్లో సోషల్ మీడియా ప్రతిపక్షాలు విమర్శించాయి. బూమ్ బూమ్ బీర్లు అని, స్పెషల్ స్టేటస్ అని, మెగా డిఎస్సి అని, ప్రతిపక్ష హోదా అని, why not 175 అని రకరకాల కంపెనీతో వాళ్ళు చాలా చేశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మద్యాన్ని కల్తీ చేస్తుందని, ఈ మద్యాన్ని ఎన్నో ప్రాణాలు బలయ్యాయని టీడీపీ, జనసేన, బీజేపీలు కేంద్రానికి ఫిర్యాదు చేశాయి. చాలా మంది ఆ మద్యం తాగి, కల్తీ మద్యం తాగి చాలా మంది ప్రాణాలు విడిచారు కూడా. అలాగే మద్యం షాపుల్లో డిజిటల్ చెల్లింపులు అనుమతించకపోవడం పైన విమర్శలు వచ్చాయి. మద్యం రేట్లు పెరగడం, ధరలు పెంచడంతో మద్యం ప్రియులు కూడా ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చింది. మద్యం ప్రియులు కూడా వ్యతిరేకత వ్యక్తం చేశారు. ఆ సందర్భంలో టీడీపీ అధినేత చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావించారు. ఈ ప్రభావం కూడా ఎన్నికల్లో కనిపించింది. వైఎస్ఆర్సీపీ ఓటమికి ఒక కారణమైంది. అంటే ఇప్పుడు వీళ్ళు ఇవి చేశారండి, ఏంటి మద్యపాన నిషేధం అని. మద్యపాన నిషేధం కూడా కొంచెం కొంపముంచే ప్రయత్నం జరిగిందంట. అంటే సంపూర్ణ మద్య నిషేధం చేస్తా అని చెప్పిన వ్యక్తి ఎందుకు చేయలేకపోయాడు ఏంటని. నెక్స్ట్ అదొక అంశం అయితే land titling act minus Pulivendula ఘటనలో మారిన సీన్. వీళ్ళ దరిద్రం ఏంటంటే ఈ వైసీపీ వాళ్ళది చివరాఖరి దశలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చారు. వైఎస్ఆర్సీపీకి ఎన్నికల సమయంలో బాగా డ్యామేజ్ చేసిన అంశం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ చట్టం అమల్లోకి వస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం భూములు లాగేసుకుంటుందని ప్రతిపక్షాలు ప్రజల్లోకి బాగా తీసుకెళ్లాయి. ప్రతిపక్షాలు ప్రజల్లోకి భయంకరంగా తీసుకెళ్లాయి. ఇది గనక ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గనక మీకు వస్తే భూములను జగన్మోహన్ రెడ్డి తినేస్తారని ఒక ప్రతిపక్షాలు జనంలోకి బాగా తీసుకెళ్లాయి. ఇది ఒక మైనస్ పాయింట్. ఎన్నికల ప్రచారంలో ఈ అంశాన్ని టీడీపీ అధినేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ నేతలు ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఎన్నికల ప్రచారం సమయంలో జరిగిన ఘటన కూడా వైఎస్ఆర్సీపీకి మైనస్ అయింది. ఎన్నికల ప్రచారం సమయంలో వాళ్ళు ఎన్నో అంటే ఎన్నో అవాంఛనీయ సంఘటన ఇలాంటి వాళ్ళంటే అన్నీ చేశారు. సో ఈ ప్రభావం కూడా జనాల్లోకి బాగా వెళ్ళాయి. సీఎం జగన్ సతీమణి పులివెందుల్లో ప్రచారం నిర్వహిస్తుండగా ఓ రైతు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బుక్ భూపై ఆమెను ప్రశ్నించారు. ముఖ్యమంత్రి సతీమణి కావడంతో ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా హైలైట్ అయింది. భారతి గారు ఎప్పుడైతే జనాల్లోకి తిరిగో రైతు వచ్చి అడిగారు, అసలు ల్యాండ్ టైటిలింగ్ ఏంటమ్మా, అసలు ఈ పుస్తకాల మీద మీ దిక్కుమాల మొక్కల బొమ్మలు ఏంటి అని ప్రశ్నించాడు. సో ఆవిడ సమాధానం చెప్పకుండా వెళ్ళిపోవడంతో భయంకరంగా హైలైట్ అయింది. అదైతే కూటమి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం సక్సెస్ కాగా వైఎస్ఆర్సీపీ కౌంటర్ సరిగ్గా ఇవ్వలేకపోయింది.
మెయిన్ ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అది కూడా కొంప ముంచే అంశం. ఇంకా చంద్రబాబు అరెస్ట్తో రాంగ్ స్టెప్, ప్రతిపక్ష నేతలపై వేధింపులతో వైసీపీపై వ్యతిరేకత. వీళ్ళ దరిద్రం ఇంకొక దరిద్రం ఏంటంటే దరిద్రంలో అష్టదరిద్రం అంటారు చూసారా. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ దిశగా అప్పుడు వెళ్ళారు. ఏపీ ఎన్నికలకు ముందు వైఎస్ జగన్ సర్కార్ పెద్ద రాంగ్ స్టెప్ వేసింది. ఎన్నికలకు కొన్ని నెలల ముందు చంద్రబాబుపై వరుసగా కేసులు తెరపైకి తేవడం, చంద్రబాబు నాయుడు గారు జోలికి వెళ్ళారు. అనవసరంగా ఆయన చైన్ తప్పు ఇరిగించి 42 రోజులు జైల్లో పెట్టించి హింసించి చంద్రబాబుని తిట్టే శత్రువు కూడా మిత్రుడు అయిపోయాడు. అలా అయింది ఆయనకి. అంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేయడం, రాజమండ్రి జైల్లో 50 రోజులకు పైగా ఉన్నారు. అప్పుడు స్కిల్ స్కామ్ డెవలప్మెంట్ ఏంటో 350 కోట్లు కొట్టేశారు చంద్రబాబు అని ఈ సోకాల్డ్ ఫెలోస్ 50 రోజులు ఆయన జైల్లో పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఆ సమయంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏపీతో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు విదేశాల్లో నిరసనలు జరిగాయి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడంతో భయంకరంగా నిరసన వ్యక్తం చేసింది. జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, మేం చెప్పు చేసాము, మాకేం తెలియదు. అరే సన్నాసి, మీరు ఇది ఎప్పుడైతే లోపల తీసుకెళ్ళేశారో అప్పుడే మీ పతనానికి దారి తీసింది అదవల్లారా, అది గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు అరెస్ట్ అంశంతో ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. వైఎస్ఆర్సీపీకి ఓటమి ఇది కూడా ఒక కారణం అని చెప్పొచ్చు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అదే మెయిన్ రీజన్, అదే 80%. చంద్రబాబు మాత్రమే కాదు, ప్రతిపక్ష నేతలపై వరుస కేసులు నమోదు కావడం మైనస్ అయింది. మాజీ మంత్రులు అయ్యన్న పాత్రుడు, అచ్చెన్నాయుడు, నారాయణ, కొల్లు రవీంద్రతో పాటుగా చింతమనేని ప్రభాకర్, జేసీ ప్రభాకర్ రెడ్డి, నారా లోకేష్, దేవినేని ఉమా, కూన రవికుమార్, గౌతు శిరీష ఇలా టీడీపీ నేతలపై కేసులు వైఎస్ఆర్సీపీకి మరో కారణం అని చెప్పుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు జోలికి వెళ్ళడం అది కూడా ఒక మైనస్ పాయింట్ అయింది. నెక్స్ట్, వైఎస్ఆర్సీపీ నేతలు అత్యుత్సాహం, బూతులో నియంత్రణ వ్యవహరించడం. ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు భయంకరంగా తిట్టేవారు. ఏమని? చంద్రబాబు నాయుడు గారు ఇది, చంద్రబాబు నాయుడు గారు అది, లోకేష్ ఇది, పవన్ కళ్యాణ్ ఇది. ప్రెస్ ముందరకు వచ్చి వాళ్ళ శాఖ గురించి ఏ రోజు ఒక మంత్రి గారిని ప్రెస్ మీట్ పెట్టకుండా, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా, పొంతాలు నేను సమాధానం ఇస్తూ పిచ్చి పిచ్చిగా వ్యవహరించేవారు వాళ్ళు ఆ మంత్రులు. సో అది కూడా ఒక మైనస్ అనే మనం చెప్పుకోవచ్చు. వైఎస్ వివేక హత్య కేసు, ఇంట్లో నుంచి తిరుగుబాటు. మెయిన్ రీజన్ ఏంటంటే వైఎస్ వివేకానంద హత్య కేసు. సునీత గారు, షర్మిల గారు, విజయమ్మ గారు, భారతి గారు, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఉమాశంకర్, ఇలా అందరి పేర్లు జనాల్లోకి బాగా వెళ్ళిపోయాయి. చంద్రబాబు నాయుడు గారు గొడ్డలిచ్చుకుని కస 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 నరికేసిన మా బాబాయ్ అబ్బో కాపాడండు అని 2019లో జగన్మోహన్ రెడ్డి గప్పాలు కొట్టాడు. అది నిజంగా నమ్మి 2019లో ఎన్నికల్లో ఓట్లు వేసేసారు జనాలు. బట్ ఏమైంది, నీళ్ళేంటో పాలేంటో క్లారిటీ రావడంతో జనాలు కూడా అర్థమైంది వీళ్ళు చేసిన అరాచకం, దోపిడీ, దుర్మార్గం ఎలా ఉన్నాయో క్లియర్గా, క్లారిటీగా, సూటిగా, సుత్తి లేకుండా చేసింది. సో ఈ ప్రధానంగా ఈ 8 అంశాలే జగన్మోహన్ రెడ్డి ఓటమి అయితే కారణాలు అయ్యాయి. వీటితో పాటు అరాచకం, దోపిడీ, దుర్మార్గం, నెక్స్ట్ మైక్ ఇస్తే అబద్ధాలు, సొల్లు చెప్పడం, మాట్లాడడం రాదు, గల్లీ పరువుని ఢిల్లీలో తాకట్టు పెట్టడం. మొత్తం 10 చెప్పా. ఈ 10 మెయిన్ రీజన్స్ జగన్మోహన్ రెడ్డి ఓటమి కారణం. నేను అంటున్నాను, నేనేం చేశానో తెలీదు, పోయాను. ఎందుకన్నా దొంగ కబుల్లో ఇప్పటికైనా మనిషిలా వెళ్ళి బతుకు రోడ్డు మీద. చూసా నీ పొగరు ఏదైతే ఉందో జనాలు బండకేసి కొట్టారు మిమ్మల్ని. అది ఇదబ్బా మెయిన్ ప్రధానంగా ఈ 10 అంశాలు జగన్మోహన్ రెడ్డి ఓటమి కారణం. ఇంకా నాకు తెలిసి ఇంతకంటే ఏముండవు. ఇంకా ఏమైనా మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్స్ రూపంలో తెలపండి. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు మీకు క్లియర్గా, క్లారిటీగా, సూటిగా, సుత్తి లేకుండా చెప్పాను నేనైతే అనుకుంటున్నాను. మెయిన్ రీజన్ ఏంటంటే ఆయన చెప్పింది చేయలేదు, చేసేది చెప్పలేదు. అభివృద్ధి అనే అంశాన్ని పక్కన పెట్టి అన్నీ చేశాడు. సో ప్రధానంగా అదే ఓటమికి ఆయనకి కారణం అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా వాళ్ళు మారుతా సరే, లేదా ఇప్పుడు ప్రజాప్రభుత్వం వచ్చింది, అన్ని క్లియర్గా హాయిగా జరుగుతాయి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.